ఆంధ్రాలో పెట్టుబడులు పెడితే ఆ క్రెడిట్ వైసీపీకే ఇస్తాను అంటున్న నారా లోకేష్ బాబు గారు. నారా లోకేష్ బాబు గారిది నిజంగా చాలా చాలా మంచి మనసు. ఆ దేవుడు ఆయన్ను నిండు నూరేళ్లు చల్లగా చూడాలి. ఎందుకంటే లోకేష్ బాబు గారు ఆంధ్రాలో పెట్టుబడులు వస్తే వైసీపీకే ఆ క్రెడిట్ ఇస్తాను అని ఎందుకంటున్నారు? ఆ మాటల వెనకాల ఆంతర్యం ఏంటి? ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
నేను కూడా ఆఫర్ ఇచ్చా గతంలో, మళ్ళీ ఇస్తున్నా. నాకు అన్ని కంపెనీలు తెలుసు నేను అనట్లేదు. ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్న వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు. వాళ్ళు కూడా చెప్పనండి, ఫలానా వ్యక్తి ఇన్వెస్ట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారంటే గ్రేట్, వాళ్ళకి ఇస్తా, నో ప్రాబ్లం. కానీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టిస్తా, I have no issue boss.
చూశారుగా, నారా లోకేష్ బాబు గారిది చాలా చాలా గొప్ప మనసు. నాకు అన్ని కంపెనీలు తెలుసని నేను చెప్పలేదు. ప్రతిపక్షంలో కూర్చున్న వైసీపీకి కూడా చాలా కంపెనీలు తెలుసుంటాయి. ఆ కంపెనీలు తెలిసిన కంపెనీలని పెట్టుబడులు పెట్టిస్తే ఆ క్రెడిట్ వైసీపీకి ఇస్తాను అని నారా లోకేష్ బాబు గారు అంటున్నారు. చాలా చాలా గొప్ప మనసు లోకేష్ బాబు గారు మీది. అలాగే మీరు అన్న మాటకి కట్టుబడి గూగుల్ డేటా సెంటర్లో వైజాగ్లో మేము పెట్టిస్తాము అని అంటున్నారు. ఆ గూగుల్ సెంటర్ల క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డిదేను. 2020లోనే జగన్మోహన్ రెడ్డి ఆ గూగుల్ సెంటర్లో ఆదానీతో ఒప్పందాలు చేసుకుని వైజాగ్కి తీసుకొచ్చాడు అని మీరు ఒప్పుకోవాలి. ఆ క్రెడిట్ వైసీపీకి ఇవ్వాలి. అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్కు కొప్పర్తి కర్నూలు జిల్లాలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి 75,000 మందికి ఉపాధి కలిగేలా ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేశాడో, ఆ ఏర్పాటు చేసిన కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్కు కూడా క్రెడిట్ వైసీపీదేను అని మీరు ఒప్పుకోవాలి. నిజంగా మీకు మంచి మనసైతే వైసీపీకి క్రెడిట్ ఇవ్వాలి అని మీ మనసులో మంచి ఉద్దేశం ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులన్నీ కూడా ఆ క్రెడిట్ వైసీపీదేనో, మాదేది కాదు. 17 మెడికల్ కళాశాలలు తెచ్చాడు. విద్యార్థులకు దాదాపు కూడా 2700 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేను. రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తెచ్చి ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చాడు. రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, విలేజ్ హెల్త్ సెంటర్లను ఆయనే తీసుకువచ్చాడు. 104 ద్వారా ఉచితంగా గ్రామాలలో మందులు అందించాడు. ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షల వరకు వైద్య సేవలు ప్రజలకు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదేను. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి, ఊరూరా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు ఎరువులు, విత్తనాలు సబ్సిడీకి ఇవ్వాలని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, నష్టపోయిన రైతులకు బీమా సౌకర్యం కల్పించాలని, ఉచిత బీమా ఇవ్వాలని సంకల్పించింది కూడా జగన్మోహన్ రెడ్డేను. రాష్ట్రంలో 4 ఓడరేవులు, 6 ఫిషింగ్ హార్బర్లు, 10 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకువచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదేను. ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఎన్నో కంపెనీలు, సెంచురీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓపెన్ చేసిన 8 శ్రీ సిటీలోని కంపెనీలు, తర్వాత ఆక్వా సంస్థలు కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఘనతేను. 2023లో పారిశ్రామిక సమ్మిట్ వైజాగ్లో ఏదైతే జరిగిందో ఆ సమ్మిట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన కంపెనీలు, పెట్టించిన పెట్టుబడులు అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఘనతేను అని మీరు ఒప్పుకుంటే మీరు చాలా చాలా మంచి హృదయం అని ఒప్పుకుంటాము. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కంపెనీలను మీ క్రెడిట్లోకి ఆల్రెడీ వేసుకునేశారు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలను కొన్నింటిని మీ క్రెడిట్లోకి వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాటన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినట్టువే అని మీరు ఒప్పుకొని వైసీపీకి క్రెడిట్ ఇస్తే ప్రజలు సంతోషిస్తారు, మరియు వైసీపీ నాయకులు కూడా సంతోషిస్తారు. మీ కీర్తి ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు ఎదుగుతుంది అని నేను ఈ వీడియో ద్వారా నారా లోకేష్ బాబు గారికి తెలియజేస్తున్నాను.